Hiii andi, namaste. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు చేరుతుంది. ఈరోజు నేను దేవుడికి ప్రసాదంగా పెట్టే పరమాన్నం చూపిస్తానండి. దేవుడికి ఏదైనా ప్రసాదం పెట్టాలి అంటే ముందుగా అందరికీ గుర్తుకు వచ్చేది పరమాన్నం. మరి ఈ పరమాన్నం రెసిపీని ఎంతో రుచిగా నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయేలా చేయాలి అంటే ఈ వీడియోలో చూడండి. పరమాన్నం చేయడం కోసం ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్తో 3 గ్లాసుల వరకు చిక్కటి పాలను వేసుకోండి. చూడండి, ఈ గ్లాస్తో 3 గ్లాసుల వరకు పాలు పోసాను. పాలు ఇలా మరిగిన తర్వాత అదే గ్లాస్తో బియ్యం కడిగి వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత అడుగు పట్టకుండా ఇలా మిక్స్ చేస్తూనే కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా పొంగొస్తూ ఉడుకుతూ ఉంటాయి. ఇలా సగం ఉడికిన తర్వాత నానబెట్టిన కొన్ని పచ్చిశనగపప్పులు కూడా వేయండి. ఇప్పుడు పక్కన పెట్టి ఉడికిస్తున్నాను. ఇప్పుడు పరమాన్నంలో వేయడం కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ వేయించుతున్నానండి. జీడిపప్పులు, కిస్మిస్లు నేతిలో వేయించి పక్కన పెట్టుకోవాలి. చూడండి, బియ్యం పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో చూడండి, ఇంకా ఉడకలేదు. ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మినిమం ఒక 15 మినిట్స్ పడుతుందండి. నిదానంగా ఉడికించండి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం వేసాం కదండి, దానికి సరిపడగా గ్లాసున్నర బెల్లం తురుము అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. పప్పు బియ్యం ఉడికి దగ్గరగా అయిపోయింది కదండి. ఇప్పుడు బెల్లం వేసాక బెల్లం కరిగి మరలా కొద్దిగా పలచబడుతుంది. కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మిక్స్ చేసేద్దాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పరమాన్నం. పెద్దవాళ్ళు అందరూ చాలా బాగా చేస్తారండి పరమాన్నం. కానీ చిన్నవాళ్ళు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళ కోసం చూపిస్తున్నాను. అంతేనండి, చాలా సులువుగా రెడీ అయిపోయింది పరమాన్నం. ఈ పద్ధతిలో పరమాన్నం చేశారంటే తిన్న తరువాత కూడా రుచిని మర్చిపోలేరు. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా పరమాన్నం చేయడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ట్రై చేసేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.